విభాగం ఎడ్ల పోటీలను ప్రారంభిస్తా ఉన్నారు. అదేవిధంగా ఆ ఎడ్ల యజమానిని సత్కరిస్తారు, జ్ఞాపికలను బహుకరిస్తారు. దీనికి తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఎన్నో కార్యక్రమాలు ఉన్నా కూడా ఈ రోజు మన ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, చిలకలూరిపేట పశు ప్రదర్శన నిర్వాహకులు, చిలకలూరిపేట శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారు అరవింద్ బాబు గారి యొక్క ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వారి చేతుల మీదుగా ఈ జత యజమాని సత్కరించి గిఫ్ట్లు మరియు జ్ఞాపిక, త్రికోటేశ్వర స్వామి వారి యొక్క ప్రసాదము, క్యాలెండర్ బహుకరించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో వారితో పాటు వచ్చినటువంటి సుబ్బారావు గారిని వారందరినీ కూడా పాల్గొనవలసిందిగా ఇంకొక ఆయన ఉన్నాడు, పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఎంవి వెంకటేశ్వర గారికి స్వాగతం. వేదిక మీద ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఎస్సీ అయ్యారా? కంగ్రాట్స్ అండి. Okay okay.
SV Venkateswara గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాం.
ఓకే అమ్మా.
నాలుగు పనుల విభాగాన్ని ప్రారంభించారు. గౌరవ మాజీ మంత్రివర్యులు చిలకలూరుపేట శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం.
బాబు
అదేవిధంగా చిలకలూరుపేట మార్కెట్ యార్డు చైర్మన్ సోదరులు కరిమల గారిని, అదేవిధంగా కోళ్ళ సుబ్బారావు గారిని 87 సంవత్సరాల వయసులో కూడా యువకుల్లాగా ఎడ్ల పోటీల ప్రారంభానికి వచ్చారు సుబ్బారావు గారు. వారికి ప్రత్యేకంగా అభినందనలు. నాలుగు పళ్ళ విభాగం వడ్ల జతని పుల్లారావు గారు, అరవింద బాబు గారు, కోళ్ళ సుబ్బారావు గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ కరిమల్లా గారు
రమ్యాన్ గారు కాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు, మీరు
వడ్ల ప్రారంభిస్తా ఉన్నారు.
కాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు.
విశ్వేశ్వరరావు గారు, బండారుపల్లి విశ్వేశ్వరరావు గారిని వేదిక మీద రండి.
చిలకలూరిపేట శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, గౌరవనీయుల పెద్దలు ప్రత్తిపాటి పుల్లారావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం.
బాబు రెడీ ఉండి బాబు రెడీ ఉండి.
అదేవిధంగా మార్కెట్ యార్డ్ చైర్మన్ కరీముల్లా గారిని,
ఈ విభాగానికి సమయం 15 నిమిషములు.
సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు
ఖాళీ చేయాలి, మొత్తం కోర్టులో ఎవరు ఉండదు, క్రమశిక్షణ పాటించాలి.
గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం.
టీచర్ చేసుకోలేదు స్వామి,
అరవింద బాబు గారి స్వాగతం పలికి వేదిక మీదకి తీసుకురావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరికొద్ది నిమిషాల్లో రెండు పళ్ళ విభాగం విజేతలకి బహుమతుల ప్రదానోత్సవం ఉంటుంది. విజేతలైన ఎడ్ల జత యజమానులు వేదిక వద్దకు రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. రెండు పళ్ళ విభాగంలో విజేతలైన ఎడ్ల యజమానులు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
స్వామి టీచర్
మన మాజీ మంత్రివర్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారు వేదిక మీదకి ఇచ్చేశారు.
విడిగా ఉంటే
వారిని
అదిగో
రెండు పళ్ళ విభాగంలో బహుమతి ప్రదానోత్సవం చేయడానికి వచ్చేశారు. వారికి చదలవాడ అరవింద బాబు గారు సహకరిస్తారు. రాధాకృష్ణ గారు విజేతలైన ఎడ్ల యజమానులు వేదిక మీద పంపించండి.
సార్ ఒక్క నిమిషం అండి, ఈ జత కానీ ఇచ్చేద్దామండి బహుమతులు. ఈ జతను ప్రశాంతంగా చూస్తారు సాంబశివరావు గారు. ఈ జత కానీ ఇచ్చేద్దాం. సమయం 15 నిమిషంలో టీం 7 4 చెన్నాకులను ఉపయోగించాలి. చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోక చేయకూడదు.
సార్, ఒక 15 నిమిషాలు ఈ ఎడ్లని పోటీలు వీక్షించాలని చెప్పి న్యాయ నిర్ణేతలు కోరుతా ఉన్నారు. సార్, 85 97. ఈ వయసులో కూడా చాలా యాక్టివ్గా ఉంది. నాలుగు పళ్ళ విభాగం మొదటి ఎడ్ల జత చాలా ఉత్కంఠభరితంగా పరుగులు తీస్తా ఉన్నాయి. ఈ పోటీలు ప్రారంభించిన శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. నిన్నటి నుండి నరసరావుపేట నియోజకవర్గంలో డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారి నేతృత్వంలో గౌరవ పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారి సహకారంతో ఒంగోలు జాతి
300 అడుగుల దూరాన్ని 50 సెకండ్లు,
జాతీయ స్థాయి పోటీలు
300 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. లింగమయ్య స్వామి ఆశీస్సులతో బిహెచ్కే BULLS పచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొట్టమొదటి జత ప్రదర్శన జరుగుతోంది. రెండవ జతగా శ్రీ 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 వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విజిఆర్ BULLS Venkatagiri Hemalatha Naidu గారు, ఎర్రపాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే రెండు పళ్ళ విభాగంలో విజేతలు 9 మందికి కూడా బహుమతులు బహుకరించడం జరుగుతుంది. విజేతలను ప్రకటించే ఉండాలి. విజేతలు 9 మంది కూడా అందుబాటులో ఉండాలి. మీరే స్వయంగా వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి.
10 క్వింటాలు, 10 క్వింటాలండి, 10 క్వింటాలు.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. పిహెచ్కే BULLS పచ్చికారి విజయలక్ష్మీ నాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ రోజు 4 పళ్ళ విభాగంలో 8 జతలకు ప్రదర్శన నిర్వహించి మిగిలినటువంటి 6 జతలకు కూడా రేపు ఉదయం 8 గంటల నుండి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. రేపు ఉదయం 8 గంటలకు రేపు మరలా నిర్వహించేటువంటి 6 పళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని రావడం జరుగుతుంది. 6 పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
డ్రా లిస్ట్ కమ్యూనిటీలో ఉంది చూడండి బ్రదర్, కమ్యూనిటీలో పెట్టాను. నాలుగు పళ్ళ విభాగం.
రేపటితో 6 పళ్ళ విభాగం ప్రదర్శన పూర్తి చేసుకుని 28వ తేదీ న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. 29వ తేదీ సబ్ జూనియర్స్ విభాగానికి, 30వ తేదీ జూనియర్స్ విభాగానికి, 31వ తేదీ సీనియర్స్ విభాగానికి పెద్దబండ పోటీ నిర్వహించడం జరుగుతుంది. రాబోయే 5 రోజులు కూడా ఈ కార్యక్రమాలను తిలకించి కార్యక్రమాలను జయప్రదం చేయాలి.
ట్రాలిస్ట్ కమ్యూనిటీలోని చూడండి బ్రదర్.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 32 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. పచ్చిగారి విజయలక్ష్మీ నాయుడు గారు ఆకివీడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ విభాగమునకు సమయము 15 నిమిషములు.
మనకి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి గౌరవనీయులు మాజీ మంత్రి వర్యులు చిలకలూరిపేట శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారిని చిరు సత్కారం చేయవలసిందిగా శాసనసభ్యులు అరవింద్ బాబు గారిని కోరుతా ఉన్నాం. శాలువా తీసుకురండి రమేష్ గారు, రండి.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 36 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
తీసుకురండి, శాలువా తీసుకురండి.
పచ్చిగారి విజయలక్ష్మీ నాయుడు గారు ఆకివీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తమ్ముడు కొద్ది పక్కరామా. ఒరే ఒరే ఒరే.
ప్రత్తిపాటి పుల్లారావు గారికి చిరు సత్కారం చేస్తా ఉన్నారు. శాలువా అదేవిధంగా మెమంటో బహుకరిస్తా ఉన్నారు. అదేవిధంగా సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు తేళ్ల సుబ్బారావు గారిని కూడాను సన్మానించవలసిందిగా కోరుతా ఉన్నాం. తేళ్ల సుబ్బారావు గారిని సన్మానించవలసిందిగా డాక్టర్ చదువు అరవింద బాబు గారిని ఆహ్వానిస్తా ఉన్నాం.
ఆర్కే బుల్స్ రెండు పళ్ళ ఫస్ట్ అండి.
నల్లపాటి రాము గారు మీరు కూడా వెళ్ళండి.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 46 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు తేళ్ల సుబ్బారావు గారిని సన్మానిస్తా ఉన్నారు.
విజయలక్ష్మీ నాయుడు గారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మెమంటో అండి, మెమంటో ఇవ్వండి. అదేవిధంగా చిలకలూరిపేట మార్కెట్ యార్డు చైర్మన్ కరమేళ గారిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. మెమంటో అదేవిధంగా చిలకలూరిపేట నియోజకవర్గ సమన్వయకర్త, ఎలాంటి సమస్యలను అవలీలగా తీర్చే శాసనసభ్యులు పుల్లారావు గారికి గురుముఖంగా ఉన్నటువంటి నెల్లూరు సదాశివరావు గారిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. బచ్చిగారి విజయలక్ష్మీ నాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మా విష్ణు, ఈ మెమోటాస్ చాలా తీసుకెళ్ళి కార్లో పెట్టండి అయ్యా. మూడు మెమోటాలు శాలువాలు తీసుకెళ్ళి నాలుగు కార్లో పెట్టండి.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 8 నిమిషముల 24 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. బచ్చిగారి విజయలక్ష్మీ నాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
స్వచ్ఛందంగా వచ్చి సంతోషపడేటువంటి ఈ యొక్క ఎడ్ల బల ప్రదర్శన. ఆనాడు 14, 19కి ముందు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కాకముందు దీని మీద బ్యాన్ ఉంది, నిషేధం ఉంది. నేను వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడే దీని నిషేధం మా సాంబశివరావు గారు పట్టుబట్టి, దామోదర్ రెడ్డి గారు చనిపోయారు, ఆయన అందరూ కూడా పట్టుబట్టి.
తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఈ యొక్క ఎడ్ల బల ప్రదర్శన నిషేధాన్ని తొలగించి కోర్టు ద్వారా కూడా ఏమైతే మనం ప్రభుత్వ పరంగా దానికి సూటబుల్ గా ఆన్సర్ వేయాలో వేసి చంద్రబాబు గారి నాయకత్వంలో చంద్రబాబు గారి యొక్క ఆదేశాలతోటి తిరిగి రాష్ట్రంలో ఎడ్ల బల ప్రదర్శన నేను వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడే ప్రారంభించడం జరిగింది. దీన్ని మేము అప్పుడు అనుకున్నాం, ఇటువంటి ప్రదర్శనలకి కొంత ప్రభుత్వ ప్రోత్సాహం కూడా ఉండాలనేటువంటి ఆలోచన కూడా చేశాం. తర్వాత అది సాధ్యపడలేదు. ఏది ఏమైనా రైతులకి ఆరుగాలం కష్టపడి పంటలు పండించే రైతాంగానికి, ప్రజలకి ఈ ఎడ్ల ప్రదర్శన బాగా సంతోషాన్ని, కంటి నిండా ఆనందాన్ని ఇచ్చేటువంటి ఈ యొక్క బల ప్రదర్శన.
5 నిమిషంలో ఉన్నది.
దీని పట్ల రైతులు, రైతు కుటుంబాలు, రైతు కూలీలు దీని పట్ల ఆసక్తి కూడా పెంపొందించుకోవాలి. ఒంగోలు జాతిని కాపాడాలి. ఒంగోలు జాతి మనుగడ ఈరోజు ప్రశ్నార్థకం అవుతా ఉంది. తిరిగి ఒంగోలు జాతిని నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత కూడా రైతు కుటుంబాల మీద ఉందని తెలియజేస్తా ఉన్నాను.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. బచ్చికర విజయలక్ష్మీ నాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే రెండు పళ్ళ విభాగానికి బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
మీడియా సోదరులకి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి రెండో రోజు ఒంగోలు జాతి ఎడ్ల ప్రదర్శన కార్యక్రమం రైతు సోదరులందరూ కూడా ఎంతో ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రజలందరూ కూడా రైతు సోదరులు, రైతు నాయకులు, ఉమ్మడి కుటుంబ నాయకులందరూ కూడా హాజరై మరి రెండు పళ్ళ విభాగం కూడా ఇవాళ 28 జతలు మరి పందాలు పూర్తయినాయి. ఇప్పుడు బహుమతి ప్రదానానికి మన ప్రీతం నేత మాన్యశ్రీ రాష్ట్ర నాయకులు ప్రత్తిపాటి పుల్లారావు గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. వారు ఇక్కడ ఉండి బహుమతి ప్రదానం చేస్తారు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు నాలుగు పళ్ళ విభాగం కూడా మొదలు పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ప్రత్తిపాటి పుల్లారావు గారి చేతుల మీద ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. కాబట్టి నరసరావుపేటలో పల్నాడు జిల్లా ముఖద్వారం, దానికి రాష్ట్ర నాయకులు ప్రత్తిపాటి పుల్లారావు గారు, సీనియర్ నాయకులు మరి ఎడ్ల ప్రదర్శనని చక్కగా నిర్వహించమని కోరడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, పవన్ కళ్యాణ్ గారి పట్టుదల మేరకు, మాన్యశ్రీ అచ్చెన్నాయుడు గారు మాకు ఇచ్చిన ఆదేశాల మేరకు 25వ తేదీ నుంచి 30వ తేదీ దాకా ఈ కార్యక్రమం జరుపుతాము. మరి కార్యక్రమానికి ఊహించిన రీతిలో దాదాపు 160 జతలు రావడం జరిగింది. ఎక్కడ కూడా కనీ వినని రీతిలో మరి ఎద్దులు హాజరవడం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమం ఇంత ఘనంగా నెరవేర్చడం అనేది మన నరసరావుపేట అదృష్టంగా భావిస్తూ ఈ కార్యక్రమానికి మా మాన్యశ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారు హాజరవడం కూడా మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. మాకు ఆత్మీయ అతిథులు వారు. వారు ఇప్పుడే ఉండి అందరికీ మరి రెండు పళ్ళ విభాగానికి ప్రైజ్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం కాబట్టి మీడియా సోదరులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని రోజు టీవీలో వీక్షిస్తా ఉన్నాము. చక్కగా ప్రచారం చేస్తారు కాబట్టి ఆర్కే మీడియాలో కానీ మరి వాట్సాప్ లో కానీ టీవీలో కానీ అన్నింటిలో కూడా ఈ కార్యక్రమాన్ని ప్రసారం చేస్తా ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఈ ఎండల ప్రదర్శన ప్రసారం జరుగుతుంది. మరి మీడియా సోదరులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ రేపు కూడా నాలుగు పళ్ళ విభాగం, అదేవిధంగా ఆరు పళ్ళ విభాగానికి అన్ని కూడా చాలా ప్రతిష్టాత్మకంగా జరుగుతాయి కాబట్టి అందరూ కూడా హాజరవ్వాలని కోరుకుంటున్నాం.
9 మంది రైతు సోదరుల విజేతలు అందుబాటులో ఉండాలండి. వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 2 నిమిషంలో ఉన్నది. 2 నిమిషంలో ఉన్నది.
రెండు పళ్ళ విభాగం విజేతల్ని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నా.
అది అయిపోగానే
ఇంకొక 5 నిమిషాల్లో రెండు పళ్ళ విభాగంలో విజేతలకు బహుమతి ప్రదానోత్సవం జరుగుతుంది. విజేతలైన రైతు వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం.
రెండవ జత వారు తాడు కట్టుకుని వెంటనే కోర్టులో రావాలి. ఒక్క నిమిషము ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 30 సెకండ్లు ఉన్నది. శివ గారు ట్రాక్టర్. రెండో జత వారు కాడి కట్టుకుని రావాలి.
వచ్చింది భూ వచ్చింది బ్రదర్. ఆరో జత బ్రదర్, ఆరో జతగా డ్రాలో పాల్గొంటుంది.
సమయం పూర్తయినది.
సార్ రాధాకృష్ణ గారు రెండు పళ్ళ విభాగం విజేతల్ని వేదిక మీదకు పంపించాలండి.
చేస్తున్నాం.
9 ప్రైజ్లు అండి.
Sharadamba Jewellers.
తిరగడానికి సిద్ధంగా ఉండండి.
పచ్చిగారి విజయలక్ష్మీ నాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము 3359 అడుగుల 4 అంగుళములు. 3359 అడుగుల 4 అంగుళములు. బాబు ఒకసారి ఉండండి, సుబ్బారెడ్డి వస్తున్నాడు.